నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో పట్టు శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ఆ ఆ పట్టు శారీస్ వచ్చేసి ప్యూర్ కంచి పట్టు sarees and pure Kanchipuram soft silk sarees posting చేస్తున్నానండి. ప్రజెంట్ మా ఛానల్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. ఒకసారి దీని ఫ్యాబ్రిక్ చెక్ చేద్దాం. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి ముల్బారీ సిల్క్. చూడండి, ఈ గ్రీన్ కలర్ శారీ మీద సిల్వర్ కలర్ బార్డర్తో చిన్న చిన్న రోజెస్ ఇచ్చాడండి, బుట్టైస్, Double Wrap Weaving, Rich Contrast Pallu. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, చాలా రిచ్గా ఉంటుంది. Eight inches Kanchi border, sari మీద కంచి బార్డర్ ఇస్తాడండి ఎయిట్ ఇంచెస్తో, Attached With Blouse. దానికే బ్లౌజ్ అటాచ్ అయ్యి వస్తుందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఆర్డర్ బుక్ చేసినాక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. క్వాలిటీ అంత నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా అలాగే ఇస్తాడు నీట్గా. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. చూడండి, ఈ గ్రే కలర్ శారీ మీద కింద బ్లూ కలర్ బార్డర్తో, పళ్ళులో బ్లూ కలర్ మీద ట్రీస్, గోల్డ్ కలర్ బుటీస్ ఇచ్చాడు. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ శారీ మీద సిల్వర్ కలర్ కాంబినేషన్లో శారీ టోటల్ సూపర్గా ఉందండి. టెజిల్స్ అంటే ముళ్ళు కూడా వేసి ఇచ్చాడు శారీకి, సూపర్గా ఉంటుంది. ఈ కలర్ వచ్చేసి orange plus maroon, super super quality అండి. మా దగ్గర పట్టు శారీస్ త్రీ థౌజండ్ నుంచి అబోవ్ ఫార్టీ థౌజండ్ దాకా కూడా ఉంటాయి. కింద యూట్యూబ్లో డిస్క్రిప్షన్ ఉంటుంది, ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో మెసేజ్ చేస్తే నా ఫోన్ నెంబర్ అనేది ఇస్తాను. ఎవరికైనా కావాలంటే పర్సనల్గా మెసేజ్ చేయండి. ఈ శారీ కలర్ వచ్చేసి బ్లూ, బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. బోర్డ్స్ ఇచ్చాడండి. పట్టు శారీస్ కూడా ఇప్పుడు ఏ మాత్రం తక్కువ లేకుండా ఇస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి handloom Kanchipuram pure soft silk sarees. ఇది వచ్చేసి కాంచీపురం ప్యూర్ సాఫ్ట్ సిల్క్ సారీస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి sarees. Multi colour border, border వచ్చేసి మల్టీ కలర్లో వస్తుంది. Silver, gold colour jacquard weaving Butta, contrast colour pallu, పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ పళ్ళు, blouse. Own loom manufacturing sarees with best wholesale prices. Prices కూడా మా దగ్గర చాలా రీజనబుల్గా ఉంటుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చే బ్రైడల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే శారీస్ కూడా మా దగ్గర ఉన్నాయండి. క్వాలిటీ అంత ఎక్సలెంట్గా ఉంటుంది. ఆర్డర్ బుక్ చేస్తే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది ఖచ్చితంగా. ఎవరైనా కావాలంటే పర్సనల్గా మెసేజ్ చేయండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి. Please like, share and subscribe this channel.